నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. బైబిల్ పక్కా కలిపితం. నేను చెప్పే మూడు విషయాలు క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ మూడు విషయాల్లో కల్పించి రాశారు అన్నది ఇక్కడ క్లియర్గా అర్థం అవుద్ది. ఎలా? మూడు విషయాలు ఏంటి? ఒకటి, బైబిల్ రాయక ముందే అన్నా చెల్లెళ్ళ అనుబంధం, అంటే మానవుడి యొక్క అనుబంధం ఉంది. రెండు, యెహోవా కలిపితం. మూడు, ఒక రైటర్ రాశాడు. ఈ మూడు క్లియర్గా అర్థమయ్యేలాగా మీకు చెప్తాను చూడండి. ముందు యెహోవా అవ్వ ఆదాముని ఇద్దరిని పుట్టిస్తాడు. వీళ్ళ ద్వారా ఇద్దరు మగపిల్లలు పుడతారు. వీళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు కావాలి. బాగా ఆలోచించండి. వీళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు చేయాలి. ఇంకా ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకురావాలి. ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకురావాలి అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? వీళ్ళకే పుట్టిస్తే, అవ్వ ఆదాముకే పుట్టిస్తే వీళ్ళిద్దరూ చెల్లెళ్ళు అవుతారు. మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఈ బైబిల్ ఏం చేసిందంటే కన్ఫ్యూజ్ చేసింది. ఎక్కడ కన్ఫ్యూజ్ చేసిందంటే, ఈ రైటర్ అనే వ్యక్తి ఒకరిని చంపించేస్తాడు. హేబేలు చచ్చిపోతాడు, కయీను ఉండిపోతాడు. కయీను పొలంలో ఉండగా యెహోవా వచ్చి, నీ తమ్ముడు ఏడనగా, నా తమ్ముడు ఎక్కడో నాకు తెలియదు, నేను కాపలా కాదు అంటాడు. అయితే నీ తమ్ముడు నువ్వు చంపినందుకు నాకు తెలిసింది, కాబట్టి నువ్వు ఎందుకు చంపావు? నువ్వు తమ్ముడు చంపినందుకు నిన్ను నేను చంపేస్తానని చెప్పి శిక్ష వేసి చంపేయాలి. ఇక్కడ ఒకవేళ చంపేస్తే ఇద్దరు మరణిస్తారు. మళ్ళీ ఇక్కడ అవ్వ ఆదామే ఉంటారు. మళ్ళీ వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు పుడితే ఇంకొక ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొచ్చి పెళ్లి చేయాలి. ఈ ఇద్దరు ఆడపిల్లలు లేరు, ఎక్కడా లేరు. ఒకవేళ వీళ్ళకే పుట్టిస్తే మళ్ళీ రొటీనే అన్న చెల్లెలు అవుతారు. ఇక్కడ మగ ఆడ ఇద్దరిని సృష్టిస్తే, ఈ మగ ఆడ ఇద్దరిని సృష్టించినప్పుడు ఆడదానికి మగోడు కావాలి, మగోడికి ఆడది కావాలి. ఇంకెక్కడి నుంచి తీసుకొస్తారు వీళ్ళిద్దరిని? వీళ్ళిద్దరికే మళ్ళీ పుట్టిస్తే వాళ్ళిద్దరూ అన్నా చెల్లెలు అనుబంధం వస్తుంది. కాబట్టి ఈ రైటర్ బాగా ఆలోచించి వేరే కుటుంబాన్ని తీసుకొచ్చాము అంటే అప్పుడు ఈ కుటుంబం, ఈ అవ్వ ఆదాం కుటుంబం ఇద్దరు కలిపి మళ్ళీ రెండు కుటుంబాలు అవుతాయి. కాబట్టి ఈ బైబిల్ పరంగా రెండు కుటుంబాల మధ్యన ఈ బైబిల్ నడిచింది అంటారు. కాబట్టి అలా రాయకూడదు. కేవలం నా కాన్సెప్ట్ అంటే ఈ రైటర్ కాన్సెప్ట్ అనమాట చెప్పేది. ఈ రైటర్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ అవ్వ ఆదాం ఇద్దరి ద్వారా ప్రపంచం అంతా వ్యాప్తి చెందింది అనేలాగా నేను సృష్టించాలి అని భావించాడు. అందుకని ఇతను ఏం చేశాడంటే, ఈ హేబేలుని చంపించేసి ఈ యొక్క కయ్యూన్ని దేశదిమ్మురు వైపు అని పంపించేశాడు. దేశదిమ్మురు అయిపోతే అతను వేరే దేశాల్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయే ముందు యెహోవా ఏమంటాడు, నన్ను గుర్తించి ఎవరైనా చంపుతారేమో అని అడగగా ఈ యెహోవా ఏం చెప్తాడు, నిన్ను గుర్తించి చంపిన వాడు ఎవడైనా ఉంటే వాడికి ఏడింతలు ప్రతిదండన కలుగునుగాక అని చెప్పి యెహోవా చెప్పగానే ఇతను వెళ్ళిపోతాడు. ఎవరు? కయీను. నోదు అనే దేశంలో, అంటే నోదు దేశంలో కాపురం ఉండెను. కయీను భార్య కూడినప్పుడు గర్భవతి అయి ఉండెను అని సింపుల్గా చెప్పేస్తాడు. ఇక్కడ మనకు కన్ఫ్యూజ్ చేసింది అక్కడ మీకు అర్థమవుతుందా? లేడీసు ఇంకో కుటుంబం నుంచి తీసుకొస్తేనే వీళ్ళకి భార్య భర్తల అనుబంధం అవుద్ది. వీళ్ళిద్దరికే పుట్టిస్తే అన్నా చెల్లి బంధం అవుద్ది. ఇది ఏం చేశాడండి రైటరు, ఈ కయ్యూన్ను కూడా యెహోవా చంపేస్తుంటే మళ్ళీ వాడు కడుపునే పుట్టాలి, రొటీన్ అయిపోద్ది, ఇంకొక బంధం రాదు ఇక్కడ, రొటీన్ చేసేస్తాడు. సింపుల్గా ఏం చేశాడంటే దేశం పంపించేశాడు. అక్కడ ఎవరో భార్యను పెళ్లి చేసుకున్నాడు, అక్కడ గర్భవతి అయింది అన్నించి కంటిన్యూ చేసేసాడు బైబిల్ని. ఈ గొర్రెలు ఇక్కడ లేడీ ఎక్కడుంది? యెహోవా పుట్టించలేదు. ఒకవేళ యెహోవా పుట్టిస్తే ఎవరి తరపున పుట్టించాడు? ఇంకిద్దరు తల్లిదండ్రులు కావాలా ఆడదానికి? అప్పుడే వీళ్ళకి వేరు వేరు భార్య భర్తల బంధం వస్తుంది పెళ్లి చేస్తే. యెహోవాకి హవ్వ ఆదాంకే పుట్టిస్తే మళ్ళీ వీళ్ళు అన్న చెల్లెల కిందకు వస్తారు. ఎట్ట చేయాలి? కానీ కాన్సెప్ట్ మొత్తం, బైబిల్ కాన్సెప్ట్ మొత్తం, ఈ రైటర్ మైండ్లో ఉండేది మొత్తం హవ్వ ఆదాం సంతానమే వీళ్ళంతా పుట్టించేలా చేయాలి. అప్పుడే బైబిల్ బలంగా అంటారు. అప్పుడు బైబిల్ ఒక కాన్సెప్ట్ మీదే వెళ్తుంది అన్న కాన్సెప్ట్తో ఈ బైబిల్ని చిత్రీకరించారు. మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందో లేదో, ఒకవేళ అర్థం కాలేదు అంటే మళ్ళీ వీడియో చేయమంటే క్లియర్గా మళ్ళీ వీడియో చేస్తా. ఇది కల్పించి రాసింది. యెహోవా పాత్ర జస్ట్ మాట్లాడి వెళ్ళడం తప్ప, అంటే ఈడు రాసింది, రైటర్ రాసింది అంతే తప్ప మొత్తం క్రియేట్ చేసింది రైటరే. అన్నా చెల్లెలు అనుబంధం ముందే ఉంది అనింది ఇక్కడే. వీళ్ళిద్దరికీ ఇంకొకరిని ఆడపిల్ల మగపిల్ల పెళ్లితే వాళ్ళకిద్దరు పెళ్లి చేయాల్సి వస్తుంది. పెళ్లి చేస్తే అన్నా చెల్లెలు బంధం అవుతుంది. ఈ రైటర్ ఏం చేయాలి అర్థం కాల. అన్నా చెల్లెలు అనుబంధం అవుతుంది. అన్నా చెల్లెలు బంధం ఎలా అవుతుంది? ఇంకో ప్రపంచం అంతా ఒకరినొకరు అన్నా చెల్లెలు చేసుకున్నట్టే అవుతుంది. అందుకని ఇద్దరు ఆడపిల్లల్ని పుట్టిలా. ఒకవేళ మీరు చెప్పినట్టు ఆడపిల్ల మగపిల్ల పుట్టిస్తే ఎవరినెవరిని చంపాలి? అన్నని చెల్లిని చంపితే చెల్లి మీద విమర్శలు వస్తాయి. ఎందుకు చెల్లిని చంపడం ఏంది, ఇది కలిపితం. ఆ రోజుల్లో పెద్దోళ్ళు మగ జాతి అంతా బలంగా ఉండేవాళ్ళు, ఆడంతా అణిగిమణిగి ఉండేవాళ్ళు. ఆడది ఎలా చంపగలుగుతుంది మగోడిని, ఇది కరెక్ట్ కాదు అని విమర్శలు వస్తాయి. ఒకవేళ మగాడే ఆడదాన్ని అంటే చెల్లిని చంపేస్తే ఇక్కడ మళ్ళీ విమర్శలు వస్తాయి. చెల్లిని చంపడం ఏంది, చేతగానోడు ఉన్నట్టున్నాడు వీడు అని విమర్శలు వస్తాయి. మరి రైటర్కి ఏం చేయాలో అర్థం కాలేదు, ఎలా రాయాలో అర్థం కాలేదు. అందుకని ఇద్దరు మగపిల్లలను పుట్టించి ఒకరిలో ఒకరిని చంపించేశాడు. దాని ఆ మగపిల్లడు ఇద్దరు పుట్టుంటే ఇద్దరు ఆడవాళ్ళు కావాలి. ఇద్దరు ఆడవాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇద్దరు ఆడవాళ్ళని తీసుకురావాలంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకని ఒకరిని చంపించేసి వీకరిని పరారు వేరే దేశంకి వెళ్ళిపోమని చెప్పాడు. అక్కడ వేరే భార్య ఎవరిని పెళ్లి చేసుకుని కన్ఫ్యూజ్ చేశాడు.
పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి పంపించేశాడు. అక్కడి నుంచి మళ్ళీ బైబిల్ అంతా కొనసాగించేసింది అని చెప్పి క్లియర్ కట్గా కల్పించి రాసిన రైటర్ ఇది. బైబిల్ కల్పించారు, యెహోవా పాత్ర కాదు. దీనికి ముందు వీడియో ఒకటి చేశాను. సూర్యుడు ఎప్పుడు సృష్టించాడు? ఒకటో రోజు కాదు, నాలుగో రోజు. మరి 3 రోజులు వెలుతురు లేకుండా రాత్రి పొగలు ఎలా గడిచాయి అన్న వీడియో తీశాను. మీరు ఒకసారి చూడాలనుకుంటే చూడండి. నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి బైబిల్ గురించి నేను తెలుసుకొని మీకు తెలియజేస్తూ ముందుకు కొనసాగిపోతాను. ఇట్లు మాజీ secular Hindu. Thank you very much. ఇట్లు మాజీ సెక్యులర్ హిందూ.